ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై రాయితో దాడి చేసిన అభియోగంపై పోలీసులు అరెస్టు చేసిన వేముల సతీష్ ను నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి ఆదివారం విడుదల చేశారు. కోర్టు ఆదేశాల మేరకు ఆయన న్యాయవాదులు సతీష్ కు రెగ్యులర్ బెయిల్ వచ్చిన విషయాన్ని జైలు అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఇప్పటికే అందుకు సంబంధించిన పత్రాలను సమర్పించారు. వాటిని పరిశీలించిన జైలు అధికారులు వేముల సతీష్ ను విడుదల చేశారు. ఈ సందర్భంగా వేముల సతీష్ న్యాయవాది సలీం మాట్లాడుతూ ఏప్రిల్ 14వ తేదీ వేముల సతీష్ జన్మదినం సందర్భంగా వేడుకలు జరుపుకుని ఆ ప్రాంతంలో ఉన్నాడని, కానీ పోలీసులు అన్యాయంగా తమ క్లయింట్ ను అరెస్టు చేశారని వివరించారు. సతీష్ కు బెయిల్ ను అడ్డుకునేందుకు కూడా రకరకాలుగా అధికార పార్టీ నేతలు కుట్ర చేశారని, హైకోర్టు కూడా వెళ్లారని, అక్కడ కూడా తమకు అనుకూలంగా తీర్పు వచ్చిందన్నారు. ఎన్నికల లబ్ధి కోసమే వైసీపీ నేతలు గులకరాయి డ్రామాకు తెరలేపారన్నారు. కోడికత్తి తరహాలో దీనిని చేయాలనుకున్నారని, కానీ న్యాయం ఎప్పుడూ గెలుస్తుందన్నారు.
మేమైతే ఫ్లైఓవర్ దగ్గర చూసాం కానీ స్కూల్ దగ్గర లేము మేము.
బాబు ఇటు తిరగమ్మా,
అది ఆ స్పాట్లో లేము మేము స్కూల్ దగ్గర.
అంటే కేడ్ బాల్తో కొట్టారు, గులకరాయితో కొట్టారు, నాపరాయితో కొట్టాడు అని అన్నారు. అంటే మీరు ఏ రాయి
నేనైతే ఆ స్కూల్ దగ్గర లేను సార్. ఆ దెబ్బ తగిలిన చోట అయితే మేము లేము అసలు.
పోలీసులు నిన్ను ఎందుకు అరెస్ట్ చేశారు?
అంటే ఆ రోజు నేను కేక్ కోసుకున్నాం మా ఫ్రెండ్స్ మేము ఆర్చి దగ్గర.
బాబు ఇటు తిరగమ్మా, ఇటు తిరుగు.
అంతే జరిగింది. మేమైతే అక్కడ లేము, వివేకానంద స్కూల్ దగ్గర అయితే లేము మేము.
పోలీసు వాళ్ళు ఏమని బెదిరించారు నిన్ను?
పోలీసులు కొట్టారా నిన్ను?
పోలీసు వాళ్ళు ఏమని బెదిరించారా?
కొట్టలే, గన్లు అవి పెట్టి భయపెట్టించారు.
ఏమని?
కేసు ఒప్పుకో అది ఇది అని భయపెట్టించారు. నువ్వేగా కొట్టింది అది ఇది అని చాలా భయపెట్టించారు.
అంటే పోలీసు వాళ్ళు చెప్తేనే నువ్వు ఒప్పుకున్నావా?
ఒప్పుకోలే, నేను భయపెట్టేశారు నన్ను.
భయపెట్టారు నిన్ను.
తెలుసా? ఆ ముద్దాయి ఆ రోజు 13 తారీఖు ఆ ముద్దాయి హిమ్సెల్ఫ్ అతను 200 రూపాయలు కార్యకర్తగా పనిచేశాడు. ఆ ఫోటో ఆ సీసీ ఫుటేజ్ ఉన్నాయి, కానీ అది వాళ్ళకి అగేన్స్ట్గా నిలబడుతుందని పోలీసులు తీసుకురాలేదు. కానీ ఈ ముద్దాయి రాయి వేసినలాగా ఏ సీసీ ఫుటేజ్ లేదు, ఏ ఎవిడెన్స్ లేదు తెలుసా. మరి ఆ అబ్బాయి ఎలా దొరికారంటే, ఆ అబ్బాయి పుట్టింది 14 ఏప్రిల్, అంటే 12 తర్వాత 14 ఏప్రిల్ వస్తుంది కదా. ఆయన అక్కడ అదే లొకేషన్లో ఆయన బర్త్డే చేసుకున్నాడు. అంటే ఈడ యాక్టివిటీస్ ఈడ ఏదో ఏమంటారు, రాయి కొట్టిన తర్వాత సెలబ్రేషన్ చేసుకుంటారా ఆశతో అతన్ని అరెస్ట్ చేశారు. దాని తప్ప ఏం లేదు. ఎందుకంటే అతనిది ఆధార్ కార్డ్ బేస్ మీద 14 ఏప్రిల్కి బర్త్డే అతనిది. సో ఇది 13 ఏప్రిల్ 8 గంటలకు అయింది కదా, రాత్రి 12 గంటలకు ఆయన సెలబ్రేషన్ చేసుకున్నారు. పోలీసు వాళ్ళు నమ్మారు, ఆహా ఇది అని, అలా బలుపశి చేశారు, ఆహా మంచి బక్కర దొరికాడని. దాని తప్ప ఇంకా ఏం లేదమ్మా.